హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Welcome to my channel RajBahraindriver. ఈరోజు వచ్చి నర్సరీకి వచ్చినట్టు, మీ నర్సరీకి వచ్చి కొన్ని జాడు చెట్లు, అలానే కొన్ని సీడ్స్ లాంటివి తీసుకుందామని వచ్చినట్టు నర్సరీకి. చూడుర్రి, సరేనా? వీడియో ఎలా ఉందో, బాగుందా చూడుర్రి. ఇంకో ఫ్లవర్ షాప్, ఫ్లవర్ కనబడదా? ఈ ఫ్లవర్స్, ఇవన్నీ ఫ్లవర్స్. అంత ఫ్లవర్స్. ఇది ఏం చెట్టు అంటారు తెలుసా మీకు? ఇదేం చెట్టు? ఇది కనబడదా? ఇదేం చెట్టు చెప్పరు. మన ఇంటి దగ్గర బాగుంటాయి, ఇక్కడ వీళ్ళు పెట్టుకుంటారు. ఇది ఇంకోటి ఏంటిది? ఓలివ్ చెట్టు అంట. ఓలివ్ చెట్టు ఇది. ఓలివ్ చెట్టు చూస్తా మీకు. ఓలివ్ చెట్టు చూడలేకపోవచ్చు. ఓలివ్ చెట్టు ఇది. ఇది కనబడదా? ఓలివ్ చెట్టు అంటే ఇది.
మీద ఓలివ్ ఉంది, కిందనేమో పత్తి చెట్టు ఉంది.
కనబడుతుందా? ఇవి బాబే ఈ చెట్లు ఇలాంటివి పెట్టుకుంటారు ఇక్కడ. పోతే మళ్ళీ ఇవి ఇగో ముళ్ళ చెట్లు, పూల చెట్లు, డిజైన్ చెట్లు. ఇవి కూడా పెట్టుకుంటారు డిజైన్. ఇంటి పైన గార్డెన్ వీటి కూడా ఉన్నాయి. ఇవి ఈ చెట్లు కూడా పెడతారు సీట. ఈ చెట్టు, ఇదేం చెట్టు? బాగున్నాయి ఆ డిజైన్. కనబడుతున్నాయి. ఇది ఏంటిది? సన్ఫ్లవర్ చెట్టు అట ఇది. సన్ఫ్లవర్ కదా మన పొద్దు తిరుగుడు పువ్వు. ఇంత 200 ఫిల్స్ ఇక్కడ. ఇక టమాటా చెట్లు వచ్చినాయి, టమాటా చెట్లు పెట్టిర్రు. ఇక మేము సీడ్సే తీసుకుంటాం, సీడ్స్ తీసుకొని పెట్టేస్తాం. ఏంటి ఇవి? చెర్రీ టమాటో కనబడే, ఇవి చెర్రీ టమాటో. ఇంకా ఇవో రకం, ఇవో డిజైన్ చెట్లు. ఇదేం చెట్టు చెప్పురి. ఇవన్నీ డిజైన్.
కనబడ్డాయా చెట్లు? ఇది ఇంటి లోపల పెట్టుకుంటారు డిజైన్ లాగా. ఇవి పూల చెట్లు, పూల చెట్లు కూడా ఉన్నాయి ఈడ. ఇగో పూల చెట్లు ఇవి బయట పెడతారు. ఇవి బయట గార్డెన్లో పెడతారు, గార్డెన్లో పెట్టుకుంటారు. ఇప్పుడు సీజన్ కదా, సీజన్ జాడ్స్ అన్నట్టు ఇవన్నీ. ఇదేంటో చెప్పుర్రి మీరు. ఇది కూడా గార్డెన్లో పెట్టుకుంటారు. సేమ్ మన మొక్కజొన్నలా ఉంది కదా ఇది. <laughs> గిదేం చెట్టు చెప్పురా అబ్బా, ఇది సేమ్ మన ఓమ చెట్టు, ఓమ స్మెల్ వస్తుంది ఇది మొత్తానికి. ఓమ చెట్టు మా ఇంట్లో ఉండే కానీ తీసేసినాం. తింటారంట, నిజమేనా? ఇది మంచిదట, ఆరోగ్యానికి మంచిదంట, నిజమేనా? ఒకసారి కామెంట్ చేయరి. సొరకాయ చెట్టు, సొరకాయ చెట్టు, ఇగో. సొరకాయ చెట్టు, సొరకాయ. ఇదేమో ఇటాలియన్ బీసెల్ అంట. ఇది అస్పరగోస్ అట, ఇది అస్పరగోస్. చూసారా, బాగుందా మన నర్సరీ? ఎవరో కింద పడేసారు, మీద పెడదాం. ఇవి ఫ్రూట్స్ చెట్టు ఇది. Ten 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 ten. కనబడుతుందా? ఇక్కడ మా నర్సరీ ఇట్లనే ఉంటుంది ఇక. ఫ్రూట్స్ అవి ఇవి అమ్ముతారు. ఇగో చింతకాయ, చింతకాయ తర్మా, చింతకాయలు, చింతకాయ చెట్టు. ఇగో లెమన్ చెట్టు చూసారా? ఇంత చిన్నదానికే ఈడ పెడితేనేమో వస్తాయి. మనం ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత సంవత్సరాలు సంవత్సరాలు అసలు రానే రావు. వీళ్ళు ఏదో పెడతారు, ఏదో మ్యాజిక్ ఉంది వీళ్ళ దగ్గర. ఏంది వీళ్ళ దగ్గర? ఇగో నిమ్మకాయలు, లూమి. ఏమో yellow lemon, yellow lemon, yellow lemon. ఇది చూసిర్రా? ఇగో ఇది ఎట్లా ఉంటాయి. ఇది కూడా ఫ్రూట్సే. బహ్రైన్ లెమన్ ఇది.
చెర్రీ, చెర్రీ చెట్టు, చెర్రీ, ఇగో చెర్రీ కనబడదా? చెర్రీ, ఇది చెర్రీ, ఇండియన్ చెర్రీ అంటారు. ఇలాంటివి మా ఇంట్లో ఉన్నది, కానీ మేము తినం. ఇగో జావా చెట్టు. జావా చెట్టు అంటే తెలుసా మీకు? ఏంటిదో ఇగో. ఇగో కొన్ని ఇదేంటిది? ఇదేంది? చీకో. చీకో అంటే తెలుసా మీకు? ఇగో చీకో. ఇవన్నీ డిజైన్ బయట పెట్టుకుంటారు, ఇంట్లో కూడా పెట్టుకుంటారు ఇవి. ఇండ్లలో, మా ఇంట్లో కూడా ఉన్నాయి ఇవి. అన్ని డిజైన్ డిజైన్ బాగున్నాయి కదా డిజైన్. బాగున్నాయా?
ఇక లోపలికి వచ్చేసినాం. ఇక లోపలికి వచ్చి ఒకటి బీసెల్, ఒకటి బీసెల్ లీవ్స్ ఒకటి తీసుకున్నాం. అండ్ ఇంకొకటి ఇదే బీసెల్ అండ్ టమాటో అండ్ మిర్చి, జిర్జిర్ తెలుసు కావచ్చు మీకు, జిర్జిర్ లాంటిది చూస్తా మీకు. జిర్జిర్, జిర్జిర్ గిరి ఉంటుంది. ఇవి ఉన్నాయి అన్ని, అన్ని రకాల సీడ్స్ ఉంటాయి అన్నట్టు ఇక్కడ. అన్ని రకముల సీడ్స్ ఉన్నాయి. వంకాయ వస్తుంది. ఇదేంది? దీన్ని ఏమంటారు చెప్పుర్రా, నాకు మర్చిపోయినా. ఇవన్నీ అవే సీడ్స్. ఒక మిర్చి చూసిన, గ్రీన్ మిర్చి, అవి తీసుకుని ఉంటిమి. ఇవి పెడతాం. ఇప్పుడు సీజన్ చేంజ్ అయింది కదా, సీజన్ చేంజ్ అయింది, ఇక మొక్కలు పెడతాం. ఇక ఇప్పుడు అంత దాన్ని అది కూడా తీసుకున్నాం. కంపోస్ట్ కూడా టమాటాలు తీసుకున్నాం, చెర్రీ టమాటాలు ఒకటి, నార్మల్ టమాటా ఒకటి తీసుకున్నాం. కంపోస్ట్ తీసుకొచ్చినట్టు కంపోస్ట్ తీసుకొచ్చి మిక్స్ చేసి పెట్టాలి. ఇక జుకీనీ తీసుకున్నాం. జుకీనీ అదొకటి, జుకీనీ అంటారు దీన్ని. సేమ్ సేమ్ మన దోసకాయ లాగానే ఉంటుంది కానీ ఇది వెరైటీ అన్నట్టు. ఇది సలాడ్లో వేసుకొని బాగా తింటారు అన్నట్టు వీళ్ళు ఇక్కడ వాళ్ళు. మంచిదట, హెల్త్ కూడా మంచిది అన్నట. అన్ని తింటే అన్ని మంచిగా కాయగూరలు కదా. మన బెండి, బీన్స్, కుకంబర్స్ అండ్ ఇదే బీసెల్ ఇది తీసుకున్నాం. మా మేడం సలాడ్లో బాగా తింటుంది, సలాడ్ తింటుంది. ఇంకా కొన్ని తీసుకున్నాం.
దీని పేరు ఏం పేరే, అదేంది, వంకాయ, పంకిన్ కూడా ఉంది. అన్ని రకముల సీడ్స్ ఇక్కడ దొరకబడును, కానీ ఎక్స్‌పెన్సివ్ ఉంటాయి, బాగా రేట్లు. మన ఇంటి దగ్గర నయం కదా. <laughs> ఇక పూల మొక్క, పూల సీడ్స్ కూడా ఉన్నాయి. ఇక పూల సీడ్ ఇవన్నీ అవే పూల సీడ్ ఇవి. జస్ట్ జాస్మిన్ కూడా సీడ్స్ కూడా ఉన్నాయి. అన్ని రకముల పూలు దొరకబడును ఇక్కడ అన్నట్టు పెడతారు. ఇవి తీసుకొని మనం పెడతామా, అవి రానే రావు, కొద్దిగా వస్తాయి. అందులో 25%ఏ వస్తాయి, 75% వేస్ట్ అవుతాయి. ఏదో అట్లా మనకు దాన్ని ఏమంటారు, పెట్టాలనిపించి పెట్టుడు తప్ప కానీ ఏం లేదు. ఇది జిర్జిర్, ఇది నేను ఒకటి తీసుకుపోతున్నా చూడు, అదే జిర్జిర్ అంటారు దాన్ని. సేమ్ అదే ఆకు, అది సలాడ్లో తింటారు అన్నట్టు, సలాడ్ లాగా. అదే, అది కాదు, అది పెట్టేసినది. అది బాగా సేపు తీయాలి. మిర్చి, రెడ్ మిర్చి ఒకటి తీసుకున్నాం. కొన్ని తీసుకున్నాం అన్నట్టు, కొన్ని కొన్ని తీసుకున్నాం. ఇక తీసుకొని వచ్చేసినాం. బాగా ఎక్స్‌పెన్సివ్ అన్నీ ఇక్కడ, అన్ని రేట్లు. చెట్లు కూడా అన్నీ బాగా రేట్లు అబ్బా, మనం కొనలేం. మా బెండి కూడా ఉన్నాయి. ఈ బెండి ఆల్రెడీ పోయిన సంవత్సరం ఉన్నాయి అన్నట్టు, అందు గురించి తీసుకోలే బెండి. కొన్ని కొన్ని సీడ్స్ లేవు అన్నట్టు, అందు గురించి ఇది ఒకటి తీసుకున్నా. ఇది దీనికి లేవు. మిర్చి, మిర్చి ఓకే, మిర్చి నెంబర్ 1. లాస్ట్ ఇయర్ మేము 3 ఇయర్స్, 4 ఇయర్స్ బిఫోర్ ఒక చెట్టు పెట్టినాం. అది మొన్న లాస్ట్ ఇయర్ దాకా కూడా మంచిగా ఉంది అన్నట్టు, బాగున్నది, మంచిగా ఉంటుంది మిర్చి ఇక్కడ. నేను పెట్టింది, నేనే పెడతా మొక్కలు.
చూడుర్రి, నర్సరీ ఎలా ఉంది? బాగుందా? మా నర్సరీ బాగుంది. బాగా ఎక్స్‌పెన్సివ్, బాగా ఎక్స్‌పెన్సివ్ ఇక్కడ. చిన్న చిన్న చెట్లని బాగా రేట్లు. మనం కొనలేం ఇంత బాగా రేట్లు. మన ఇంటికాడ అదేంది, ఊరికే వేస్తాం మనం, ఇంటి దగ్గర ఊరికే పారేస్తాం అన్నట్టు. నర్సరీ ఇప్పుడు వాతావరణం చేంజ్ అయింది కదా, ఇక అందరు వస్తారు అన్నట్టు తీసుకోవడానికి. చూసారా? ఇక అక్కడ దాకా వెళ్ళినా కొన్ని చెట్లు పెట్టిన, కొన్ని ట్రీలు చూడుర్రి, సరేనా? ఇది ఒక రకం, ఇది ఒకటి చూస్తా. ఇగో కనబడదా? ఇగో ఈ ఫ్లవర్ ఇది. సేమ్ ఇది ఒకటి, ఇవి అవే, ఇవి రెండు అవే. కనబడ్డాయా? కనబడుతున్నాయా? ఇక అయిపోయింది మా నర్సరీ షాపింగ్ అయిపోయింది, కొద్దిగా తీసుకున్నాం.